కేవలం అశోక్ సార్ మాత్రమే. నిరుద్యోగ అంశాలపైన రేపు పోటీ చేయబోయే వ్యక్తులకు ఒక్కరికన్నా తెలుసా? ఒక్కరికన్నా అవగాహన ఉన్నదా? ఎవ్వరికి అవగాహన లేదు. నాకున్న అవగాహనలో మిగతా పోటీ చేసే వాళ్ళకి 5% కూడా అవగాహన లేదు. వీళ్ళ రేపు గెలిచిన తర్వాత కేవలం వాళ్ళు రాజకీయ అంశాలే మాట్లాడుతారు తప్ప నిరుద్యోగ అంశాలు ఎక్కడ కూడా తీసుకురారు. నిరుద్యోగిగా జీవితాన్ని మొదలుపెట్టి నిరుద్యోగులు తెలుసుకొని పాఠం చెప్పిన వాడిని. రేపు మీ అందరికీ పైసలు పంచుతారు, మద్యం పంచుతారు, వేరు వేరే అంట్లో నేను పంచేది కేవలం విద్య పంచుతున్నాను. వాళ్ళ ఒక్క రూపాయికి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రిపేర్ అయ్యే వాళ్ళు group 2 కానీ, ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ, గ్రూప్ 4 కానీ ఇవన్నీ కూడా మన దగ్గర ఒక్క రూపాయికి ఇస్తున్న అశోక్ ఆన్లైన్ అకాడమీలో ఉపయోగించుకోండి. రేపు నేను మళ్ళీ ఒకసారి వస్తా మీ దగ్గరికి. నేనేమొస్తా, దేంతో వస్తా అంటే నా పుస్తకం ప్రతి ఒక్క చేతిలో లైబ్రరీలో చదువుకునే వాళ్ళందరికీ నా పుస్తకం ఇస్తా. అందరు ఏమంటున్నారు? పైసలు పంచుతున్నారు. కానీ నేనేం పంచుతా? విద్యను మాత్రమే పంచుతా. ఎవరికి రూపాయి ఇవ్వను. మీరే నాకు తలా 100 రూపాయలు 200 రూపాయలు నాకు ఇవ్వాలి, ఎందుకంటే తోవ ఖర్చుల కోసం. అంటే ఎక్కడ కూడా అవినీతిమయం లేకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా రేపు 1,00,000 మెజారిటీతో గెలవబోతున్నా. ఎందుకంటే మీరే నా సైన్యం. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక ఊరు సంబంధించిన వాళ్ళు, అవునా? ఒక్కొక్కరు ఒక ఊరు సంబంధించిన వాళ్ళు. మీరే ఒక యుద్ధ సైనికులుగా పనిచేసి మీ ఊర్లో ఎంతమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళందరికీ సమాచారం మీకు తెలుసు. నిరుద్యోగం నేనేం చేసింది తెలుసు. ఎందుకంటే జీవో నెంబర్ 46 అనే సమస్య వాళ్ళ కొట్టుమిట్టాడుతుంది. వాళ్ళకి అండగా నిలబడ్డది నేనే. రిజర్వేషన్ల సమస్య వచ్చినప్పుడు నిలబడ్డది నేనే. 2.5 లక్షల మందిని గ్రౌండ్ తీసుకుపోయినా లేదా? 2.5 లక్షల మంది గ్రౌండ్ తీసుకుపోయాను ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులని. దాంతోపాటు జేఎల్లో ఇంగ్లీష్ మీడియంలో రాయాలన్నారు. మీ అందరికి ఇంగ్లీష్ వస్తాయి. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో కనుక పరీక్ష పెడితే జేఎల్ ఒక్కరు కూడా తెలంగాణ గ్రామీణ ప్రాంత వాళ్ళకు ఒక్కరు కూడా ఉద్యోగం వచ్చేది కాదు. మొత్తం కూడా హైదరాబాద్ వాళ్ళే ఇంగ్లీష్ మీడియం వాళ్ళే కొట్టుకుపోయే అవకాశం ఉండే. తెలుగు మీడియంలో ఎగ్జామ్ పెట్టించాను. జేఎల్ 5 లక్షల మందికి విద్యార్థులకు న్యాయం జరిగింది. Group 1లో హైటు తగ్గించాను, ఏజ్ పెంచిపించాను. Group 2లో మన మానసిక సంఘర్షణ పడుతున్నప్పుడు 14 పేపర్లు లీక్ అయినప్పుడు, Group 1 పేపర్లు అమ్ముకున్నప్పుడు ఒక్కనే కొట్లాడినా చివరికి ఆడికి పోయాను, జైలుకు పోయాను. గత గవర్నమెంట్ మోసం చేసిందంటే ఈ ప్రభుత్వం కూడా మోసం చేస్తుందని మన ఆమరణ నిరాహార చేశాను. దాంట్లో మీరు గురుకుల వాళ్ళు ఉండవచ్చు, జీవో నెంబర్ 46 ఉండవచ్చు, టెట్ బాధితులు ఉండవచ్చు, డిఎస్సి బాధితులు ఉండవచ్చు. రాష్ట్రంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏంటి, గురుకుల బోర్డు ఏంటి, పోలీస్ బోర్డు ఏంటి, డిఎస్సి ఏంటి, సెంట్రల్ ఉద్యోగాలు ఏమున్నాయి, దేనికి ఏ సిలబస్ ఉంది, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ప్రతి అంశం నాకు కూలంకుషంగా తెలుసు. ఉద్యోగుల అంశాలు తెలుసు, నిరుద్యోగుల అంశాలు తెలుసు. కేవలం నిరుద్యోగుల గురించి రేపు గనక గెలిచినా ఓడినా మీ వెంట నడిచే ఒకే ఒక వ్యక్తి అశోక్ సార్.
పోటీ చేసే వాళ్ళు ఏ ఒక్క వ్యక్తి కూడా, పోటీ చేసే వాళ్ళు ఏ ఒక్క వ్యక్తి కూడా నిరుద్యోగ అంశాలపైన అవగాహన లేదు. వాళ్ళు కేవలం ఈ పదవిని రాజకీయ అవసరాల కోసం వాడుకుంటున్నారు. నేను ఎమ్మెల్సీ అనే పదవి రాజకీయ పదవి కాదు, ఇది మేధావులకు సంబంధించి. ఎందుకంటే రేపు మీరు ఏ పార్టీ గుర్తేయరు, పార్టీ గుర్తేస్తారా? వ్యక్తి ఫోటో చూసేస్తారు, మీకు నెంబర్లు ఇస్తారు తప్ప ఎక్కడ కూడా మీకు చేయి గుర్తు కానీ, పువ్వు గుర్తు కానీ, టీఆర్ఎస్ గుర్తు కానీ ఏ గుర్తు ఉండదు. గుర్తులు లేవంటే అది రాజకీయ పదవా? కాదు. నేను రాజకీయ పదవిగా రావట్లేను, మీ సమస్యలను ముందు తీసుకుపోవడానికి వస్తున్నా. ఎందుకంటే రేపు నేను 1,00,000 మంది నిరుద్యోగులను ఏకం చేస్తా, మొత్తంగా ఒక నిరుద్యోగ విప్లవాన్ని తీసుకొచ్చి హైదరాబాద్లో 30 లక్షల మంది నిరుద్యోగులకు ఎట్లా ఉద్యోగాలు ఇవ్వరని లెక్క చెప్తా. రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసి నిరుద్యోగులందరినీ కదిలిస్తా. ఎందుకంటే వాళ్ళ డిగ్రీ క్వాలిఫై అయిన వాడు, పీజీలు చదివిన వాడు 10,000 రూపాయలు జీతాలు వస్తలేవు. ఎక్కడ జొమాటోలో పనిచేస్తున్నారు, సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నారు, మానసిక సంఘర్షణ పడుతున్నారు. 30 ఏళ్ళు అవుతున్నాయి, పెళ్ళి అవుతుందంటే అయితే ఎందుకంటే సెటిల్మెంట్ లేదు. కూలీ పని చేసే వాళ్ళు రోజు 1000 రూపాయలు సంపాదిస్తున్నారు, నెలకు 30,000 వస్తున్నాయి. కానీ మనం పోయి ప్రైవేట్ స్కూళ్ళల్లో పనిచేస్తే 8,000 రూపాయలు ఇస్తలేరు. మనకు 5,000 రూపాయలు సంపాదించడం కష్టం అవుతుంది. మనం చదివిన చదువుకు విలువ ఉంటుందంటే లేదు. కాబట్టి ప్రైవేట్ కంపెనీలలో మనకు ఉద్యోగాలు రావాలా, తెలంగాణ బిడ్డలకు ఇవ్వాలా. ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్లో నీళ్లు తీసుకుంటున్నారు, హైదరాబాద్ భూమిని తీసుకుంటున్నారు, హైదరాబాద్లో లోన్లు తీసుకుంటున్నారు. కానీ హైదరాబాద్లో తెలంగాణోడికి ఉద్యోగం ఇస్తున్నారు అంటే ఉద్యోగం ఇస్తారు. ఫార్మా కంపెనీ ఉంది, కాలుష్య కాసారాన్ని మొత్తం తెలంగాణలో నింపుతున్నారు. కానీ తెలంగాణ బిడ్డకు ఒక్కడికి ఉద్యోగం ఇస్తలేరు. కేవలం 5% మంది మాత్రమే ఫార్మా రంగంలో తెలంగాణ బిడ్డ ఉన్నాడు, 95% మంది ఆంధ్రోళ్ళు ఉన్నాడు. అంటే కంపెనీ ఏమో తెలంగాణలో ఉంటుంది, ఉద్యోగమేమో ఆంధ్రోడికి ఉంటుంది. ఆంధ్రోళ్ళు ఒకటే కాదు, మొత్తంగా పక్క రాష్ట్రాలు వచ్చి మొత్తం హైదరాబాద్ని కబ్జా పెట్టారు. కానీ తెలంగాణ వాడిదే తెలంగాణ అన్న ఒక నినాదంతో, నిరుద్యోగులదే తెలంగాణ ఒక నినాదంతో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కానీ భౌగోళికంగా వచ్చింది కానీ ఏ ఒక్క వ్యక్తి న్యాయం జరగలేదు. కేవలం నిరుద్యోగ జాతి కోసం 30 లక్షల మంది నిరుద్యోగ జాతిని నేను ముందుకు నడిపిస్తా. కాబట్టి మీరే ఒక యువ సైనికులుగా, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక గ్రామంకి వెళ్ళొచ్చారు, ఒక్కొక్క ఊర్లో గ్రాడ్యుయేట్ అంటే మొత్తం ఊర్లో ఉన్న అందరు ఓటర్లు గ్రాడ్యుయేట్స్ అనే ఓటర్లు కాదు, కొంతమంది మాత్రమే ఓటర్లుగా ఉంటారు. వాళ్ళు ఎవరో మీకు తెలుసు. మీరే పోవాలా, మీరే కలవాలా. ఇన్స్టాగ్రామ్ని, ఫేస్బుక్ని, వాట్సాప్ని అన్నిటిని మీరు వాడుకోవాలా. వాడుకుంటే నేను గెలుస్తా. ఎందుకంటే వాళ్ళు డబ్బులు పంచుతారు, కానీ నాకు డబ్బులు లేవు. ఎందుకంటే ఒక లెక్చరర్ ఒక పాఠం చెప్తే 2,000 ఇస్తారు, 3,000 ఇస్తారు, 10,000 సంపాదిస్తారు. కానీ లక్షల కోట్ల రూపాయలు మనకు పంచే సత్తా ఉందంటే మనకు లేదు. కాబట్టి మనం కాపాడుకోవాలంటే ఒక నిరుద్యోగిగా ఉన్నటువంటి వ్యక్తిని, ఒక అధ్యాపకుడిని, పాఠం చెప్పిన వాడిని, అనుభవాన్ని తెలిసిన వాడిని, జీవోల గురించి తెలుసు, హారిజంటల్ అంటే ఏంది, వర్టికల్ అంటే ఏంది, జోనల్ సిస్టమ్ అంటే ఏంది, ఎక్కడ అన్యాయం జరుగుతుంది. హైదరాబాద్ని ఇవాళ సపరేట్ జోన్ చేశారు. హైదరాబాద్ 95% రిజర్వేషన్ పెట్టిరు. ఖమ్మం జిల్లా వాడు హైదరాబాద్ పోయి పరీక్ష రాసే పరిస్థితి లేదు. హైదరాబాద్ మన రాజధాని కాదా?
మన రాజధానిలో మనం నాన్ లోకల్ అవుతున్నాం, కానీ ఆంధ్ర వాడు వచ్చి తెలంగాణలో నివసించినందుకు హైదరాబాద్ ఇల్లు కట్టుకుని వాడు లోకల్ అయ్యిండు. ఎందుకంటే 1 to 7th పెట్టిండు. ఆ 1 to 7thలో కూడా అక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే బోర్డ్ ఎగ్జామ్ కాదు, 7th class board exam కాదు. ఏ స్కూలు పోయినా ఎక్కడ పోయినా దొంగ సర్టిఫికేట్ 5 నిమిషాల్లో వస్తుంది. కానీ 10th class వరకు కనుక లోకల్ పెడితే, ఎందుకంటే దానికి బోర్డ్ ఎగ్జామ్ ఉంటుంది. అలా దొంగతనంగా ఉద్యోగాలు పొందుతారు హైదరాబాద్లో. హైదరాబాద్ మనది, హైదరాబాద్లో మన ఉద్యోగాలు మనకు రావాలా? రావాలంటే ఒక నిరుద్యోగ ఉద్యమాన్ని నిర్మించాలా. ఆ ఒక రేపు కనుక నేను ఎలక్షన్ అయినా కాకపోయినా, గెలిచినా గెలవకపోయినా మీ వెంటనే ఉంటా, రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతా, నిరుద్యోగులందరూ ఏకం చేస్తా, హైదరాబాద్ ఉద్యోగాలు మనకి ఎట్లా రావో చూస్తా. రేపు 2 లక్షల ఉద్యోగాలు గవర్నమెంట్ కనుక.